Hi friends, good morning, welcome to my channel stylish suraga vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందులో మనం ఉండాలి అంటే ఏం చేయాలి అని నేను ప్రతిక్షణం ఆలోచిస్తూ ఉంటాను. మీరు కూడా అలాగే ఆలోచిస్తూ మంచిని కోరుంటే అందరికీ మంచిగా జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నిన్న నేను మార్కెట్కి వెళ్ళాను ఫ్రెండ్స్. మార్కెట్కి ఇంకా మనకి ఫస్ట్ వచ్చిందంటే చాలు ఒక కాస్త కూస్త చేతులు పట్టుకొని మార్కెట్కి వెళ్ళాలి అన్నట్టు ఇంట్లో రేషన్ తీసుకొద్దాము అనేసి మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళేటప్పుడు 5000 తీసుకొని వెళ్ళాను ఫ్రెండ్స్. 5000 తీసుకొని వెళ్తే అసలు ఆ 5000 ఏ పక్కకి రాలేదు. అసలు రాకపోగా ఇంకా చేతి నుంచి మళ్ళీ డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా నేను ఏం చేయాలి అసలు అర్థమే కావట్లేదు. 5000 అంటే వాల్యూ లేకుండా అయిపోయింది. ఒకప్పుడు 500 అంటే అబ్బా అన్నట్టు ఉండేది, ఇప్పుడు 5500తో సమానం అయిపోయింది. కాదంటారా చెప్పండి? 10,000 అంటే 100 రూపీస్తో సమానం అయిపోయింది ఇప్పుడున్న టైంలో. సో 5000 తీసుకొని వెళ్తే నేను ఎప్పుడు 25 కేజీలు బియ్యం తీసుకుంటాను, 1800 చెప్పారు. ఒకప్పుడు 1000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 1800. వామ్మో అనిపించింది. సరేలే అయితే కానీలే అన్నట్టు తీసుకున్నాను. 15 లీటర్ల ఆయిల్ డబ్బా తీసుకున్నాను. 15 లీటర్ల ఆయిల్ డబ్బా వచ్చేసి 2600. ఇంకేం మిగులుతుంది ఫ్రెండ్స్ చెప్పండి? ఇంకా మిగిలిన డబ్బులతోటి 1 కేజీ పప్పు, ఒక సబ్బు ఇంతే తీసుకున్నాను. ఇంకా అంతకు మించి ఏమి మిగలలేదు. నాకైతే తల తీసినట్టు అయిపోయింది. ఏంట్రా బాబు అసలు ఆలోచిస్తున్నాం, మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళము ఆలోచిస్తాము, మనకేమన్నా ఉద్యోగాలు ఉన్నాయా? లేవు. ఏమన్నా వెనకాల సంపాదించి పెట్టిన ఆస్తులు పాస్తులు ఉన్నాయా? లేవు. ఇన్ని పెరిగిపోతూ ఉన్నాయి, ఇంత పెరిగిపోతున్నాయి. నేను ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, కూరగాయలు వాళ్ళు వచ్చారు అని అంటే వాడి దగ్గర మనం బేరం ఆడతాం, తగ్గించివ్వండి, ఇంతకివ్వు అంతకివ్వు అని. రేషన్ షాప్లో ఎందుకు ఆడలేము? ఎందుకనంటే వాడు ఫిక్స్డ్ ఇట్లా డబ్బా పైన చూపించేస్తాడు ఇది రేటు అని. వాడితోటి ఏం మాట్లాడలేము. ఇంకా పిండి కూడా తీసుకోలేదు. అసలు ఘోరాతి ఘోరం అంటే ఘోరాతి ఘోరం. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది, కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేసాయి. 20,000 తీసుకెళ్ళినా కూడా ఇంట్లోకి రేషనే రాదేమో అన్నట్టు అయిపోయింది పరిస్థితి. ఇంత పెరుగుతున్నా కూడా ఎందుకు అసలు ఎవరు ఏమనట్లేరు, ఎవరు ఏమి చెప్పడం లేరో నాకు అర్థం కావట్లేదు. సరేలే గొడవలు అవి ఇవి ఎందుకు అనేసి వదిలేస్తూ కాలం గడిపేస్తున్నారా? కానీ మరి అలా అని కాలం గడిపేస్తున్నప్పుడు మనం ఇప్పుడు జాబ్ చేస్తున్నాం, ఏదైనా బిజినెస్ చేస్తున్నాం, మరి దాని మీద కూడా పెంచాలి కదా. మరి అక్కడ వచ్చి జనాలు ఎందుకు ఇప్పుడు నేను బిజినెస్ చేస్తాను, శారీస్ బిజినెస్, 1500 చీరని 1000 రూపాయలకే అడుగుతారు. నేను నిన్న ఇదే అన్నాను, కస్టమర్ వచ్చేసి 1500 రూపాయలు అని నేను చెప్తే 1000 రూపాయలకి ఇవ్వండి మేడం, ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు అనేసి ఆమె అన్నది. అనగానే నాకు ఫుల్ కోపం వచ్చేసింది. నేను మార్కెట్కి వెళ్ళి వచ్చి ఉన్నాను, నాకు ఫుల్ కోపం వచ్చేసి ఇదే సమాధానం రేషన్ షాప్లో వెళ్ళి కూడా మీరు చెప్పొచ్చు కదా, రేట్లు ఆ తీరుగా పెరుగుతున్నాయి, అక్కడ చెప్పడానికి రాదు, ఇదైతే అంటారా మీరు 1500 అండి, మీ ఇష్టం అంటే తీసుకోండి లేకపోతే లేదు.
చెప్పాలి, తప్పదు. ఇప్పుడు రేషన్ షాప్ వాడు ఇప్పుడు ముద్ర వేసుకొని ఇగో ఇంత అని ఫిక్స్డ్ పెట్టినప్పుడు మనం ఎందుకు చెప్పకూడదు? ఇప్పుడు మార్కెట్కి వెళ్తాము, షాపింగ్ మాల్స్కి వెళ్తాము, అక్కడ కూడా ఫిక్స్డే కదా. ఇంకా అక్కడ మాటలు ఏముండవు. నువ్వు సెలెక్ట్ చేసుకున్నావా, తీసుకున్నావా, ఎంఆర్పి ఉందా దానిపైన, తీసుకున్నావా, కౌంటర్లో వెళ్ళావా, కట్టావా, వచ్చావా. మన దాకా వస్తే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ కాడికి వస్తే మాత్రం ప్రతిదీ అడుగుతారు, కొసరు కొసరు అన్నీ చేస్తారు. అక్కడ అడగడానికి చేత కాదు, అక్కడ అడగడానికి నోరు మెదపరు, అస్సలు మెదపరు. మరి ఆయిల్ డబ్బా, ఆయిల్ ఇంతగానం పెరిగిపోతుంది, బియ్యం ఇంతగానం పెరిగిపోయినాయి, పప్పులు ఉప్పులు ఇంతగానం పెరిగిపోయినాయి, దాని గురించి ఎవ్వరు మాట్లాడరు. ఇలాగే ఉంటుంది. కూరగాయలు అంటారా, ప్రతిదీ ఏది తీసుకుందామన్నా హాఫ్ కేజీ 50 రూపాయలు, ఎక్కడ తగ్గేది లేదు. ఇంక ఏం తింటాం మనం? సంపాదించేది ఎంత, మనం ఖర్చు పెట్టేది ఎంత, మనం మిగిలించుకునేది ఎంత, మన ఇంటి ఖర్చుకి ఎంత, మన హెల్త్ గురించి ఎంత. వచ్చిపోయే వాళ్ళు ఉంటారు ఇంట్లో, చుట్టాలు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. అప్పుడు వాళ్ళకి ఏంటి పరిస్థితి, ఎలా, ఎక్కడి నుంచి రావాలి? అప్పులు చేయాలి. అప్పులు చేస్తే అప్పుల్ని తీర్చలేక ఒక బాధ, అప్పులు చేస్తే ఒక బాధ. అసలు ఎలా గడవాలి, ఎలా చేయాలి? మరి ఇన్ని తెలిసినా ఇంత ఉన్నా కూడా మరి బిజినెస్ని పెద్దగా చేద్దామా అని అంటే అది అవ్వదు. పోనీ జాబ్లు పెరుగుతున్నాయా, జాబ్లలో పెరుగుతుందా అని అంటే అది ఉండదు. దీంట్లోనే అడ్జస్ట్ చేస్తూ చేస్తూ మనం గడిపేస్తూ ఉన్నాము. అసలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, ఎక్కడికి పోతుంది జీవితం అనేది. ఇంకా నేనైతే ఒకటే డిసైడ్ అయిపోయాను, ప్రతిదీ ఆదా చేసుకుంటూ వెళ్ళడమే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఒకప్పుడు నేను డబ్బుల్ని ఎక్కడంటే అక్కడ ఫటాఫటా దాచిపెట్టేదాన్ని, ఎక్కడంటే అక్కడ ఆ డబ్బాలలో ఈ డబ్బాలలో డబ్బుల్ని దాచిపెట్టేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఏ డబ్బాలో వెతికినా డబ్బులు లేవు. ఒకప్పుడు ఎన్ని డబ్బులు దాచిపెట్టేదాన్నో నాకే తెలియదు, అంతగా ఉండేది. ఇప్పుడు డబ్బులు దాచిపెట్టడం కాదు కదా, డబ్బాలే ఖాళీ అయిపోయినట్టు అయిపోయింది. అలా ఉంది పరిస్థితి. సో జాగ్రత్తగా ఇలాంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా రూపాయికి రూపాయి ఖర్చు పెట్టుకుంటూ మిగిలించే ఆలోచన చేయాలి తప్ప, సరే మిగిలిస్తాము, వెనక్కేస్తాము, తినే దాంట్లో ఆదా చేసుకుంటాము, అది ఓకే. హెల్త్ పాడైతే అప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తాం? అప్పులు చేయాల్సిందే కదా. అందుకనే నాకైతే అసలు అర్థమే కాలేదు. నిన్న 5,000 తీసుకొని వెళ్ళి వాడికి ఇలా ఇస్తే 3 సామాన్లు తీసుకొని వచ్చాను అని అంటే కళ్ళు తిరిగిపోయినాయి నాకైతే. అసలు మాటలు లేవండి, మాటలు లేవండి నిజంగా. అంటే ఏంటండి, ఎక్కడండి? ఒకప్పుడు బియ్యం అంత తక్కువ ఉండే, నూనె అంత తక్కువ ఉండే, ఇప్పుడు ఇంత పెరిగిపోయింది. పోనీ సరేలే, ఈ ఆడితోటి ఏం మాట్లాడలేదు, వచ్చేసాను. ఇంకా నేను ఒకటే డిసైడ్ అయిపోయా, ప్రతిదీ ఆదా చేసుకుంటూ వెళ్ళడమే ఇంకంతే అనేసి ఆలోచించా. ఇంకా ఆదా చేయడం ఎలా అని ఆలోచిస్తే, ఇప్పుడు పేస్ట్ కొనాలి, సపోజ్ పేస్ట్ కొనాలి, బ్రష్లు కొనాలి, టంగ్ క్లీనర్ కొనాలి అంటే మినిమం 250-300 ఖర్చు అవుతాయి. అది సేవ్ చేసేస్తా. ఇంకా నేను అనుకున్నా అది సేవ్ చేసేస్తా అనేసి మైండ్లో అయిపోయింది. ఇంకా అది తీసుకోను. అలాగే అందరూ ఆలోచించండి, తీసుకోబాకండి, పేస్ట్ని మానేసేయండి, టంగ్ క్లీనర్ని మానేసేయండి, పేస్ట్ను బ్రష్ల్ని మానేసేయండి, వేపపుల్ల కానుగ పుల్ల పెట్టుకొని తీసుకోండి. ధరలు ఎక్కిపోతుంటే ఏం చేస్తాం, తీసుకోలేకపోతున్నాం, ఏం చేస్తాం, అలాగే చేసేద్దాం.
నేనైతే డిసైడ్ అయిపోయాను ఫ్రెండ్స్, కొద్దిగైనా మనం వెనకేసుకోవాలి, మన వెనకాల పిల్లలు సంసారం ఉంది కాబట్టి కొంచెమైనా వెనకేసుకోవాలంటే ఈ విధంగా ఆలోచించాల్సిందే. ప్రతి ఒక్క మహిళ ఆలోచించాల్సిందే. ఆలోచించకుండా పర్సులో ఉన్నవన్నీ కాజేస్తూ ఉంటే అప్పుల పాలు అవుతామే తప్ప ఏమీ లేదు. పోనీ అప్పుల పాలు అవ్వకుండా అప్పు చేసుకుంటూ మనం పోదామా అని అంటే అలా కూడా కాదు. మనం చదివింది ఏంటి, మనం చేసేది ఏంటి, మనకు ఉన్న ఉద్యోగం ఏంటి, మనకు వచ్చేది ఎంత, మనం ఖర్చు పెట్టేది ఎంత, ఇవన్నీ కూడా మనమే చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇంట్లో అప్పుల పాలు అయ్యాడని అంటే ఇంకా అత్తలు, మామలు, వదినలు, మర్దళ్ళు, మరుదులు వీళ్ళందరూ ఏమంటారు, ఇంట్లో ఆడది ఉంది, ఏం సంసారం చేస్తుంది చెప్పుకోవడం తెలీదా, ఇంత అప్పులు ఎక్కడైనా, ఆ మాట కూడా మీ మీదకి వస్తుంది. సో అలాంటి ఏవి రాకుండా ఉండాలంటే కొన్ని ఆదా చేసుకుంటూ, లిమిటెడ్గా ఖర్చు పెట్టుకుంటూ, లిమిటెడ్గా ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. నాకు అనిపించింది, నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇష్టం, మీకు డబ్బు ఉంటే మీరు వాడుకోండి, కాదని నేను అనట్లేదు. కాకపోతే ఏంటి అని అంటే సేవింగ్ అనేది కంపల్సరీ చేసుకుంటూ వెళ్ళాలి. అది ప్రతి ఒక్క ఇల్లాలకు ఉండాల్సిన లక్షణము. సేవ్ చేసుకోవాలి. ఉన్నప్పుడు ఖర్చు పెట్టుకొని లేనప్పుడు బాధపడడం కంటే, లేనప్పుడు బాధపడేదానికంటే ఉన్న దాంట్లోనే సరి చేసుకుంటూ ఒక్కొక్క రూపాయి వెనక్కేసుకుంటూ పోతూ ఉంటే బెటరు అని నా ఆలోచన. సో పేస్ట్ని అలా అవాయిడ్ చేసేస్తాను. అలా ఇంకా షాంపులు అంటావా, అవి కూడా ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఆదా చేసేస్తాను. కుంకుడుకాయలు తీసుకుంటాను, నానబెట్టుకుంటాను, మంచిగా పోసుకుంటాను. ఎందుకు ఇదంతా అనేసి మైండ్లో పడిపోయింది ఫ్రెండ్స్. ఆలోచిస్తున్నాను, చిన్న చిన్నదే 10 రూపాయలే సేవ్ అవ్వని, రోజుకు 10 రూపాయలు వెనక్కేని నీకు సంవత్సరానికి ఎంత అవుతున్నాయి, అవ్వట్లేదా, వెనకాల ఉంటున్నాయి కదా. అలాంటి ఆలోచన చేసుకుంటూ పోతే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకు అనిపించింది, నేను మీకు చెప్తున్నాను. నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది మార్కెట్కి వెళ్ళి వచ్చినాక. ఏంటి 5000 తీసుకొని వెళ్తే 4-5 వస్తువులు తీసుకొని ఇంటికి వచ్చాను అని అంటే అసలు ఏమన్నా మాటేనా అన్నట్టు అయిపోయింది. ఇంకా ఈ లెక్క ప్రకారం చూస్తే 20,000 తీసుకెళ్ళినా కూడా వేస్టే, అంతే కదా ఫ్రెండ్స్ అనేసి ఇక నాకు భయం వేసింది ఫ్రెండ్స్. భయం వేస్తూ ఉంది ఇప్పుడు రోజులు గడుస్తూ ఉంటే. సో ఇలాంటి మీకు కూడా సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయా? మీకు కూడా సిచ్యువేషన్స్ ఇలాంటివి ఎదురైతే చూసి ఖర్చు చేసుకోండి ఫ్రెండ్స్. చూసి ఇప్పుడు చేస్తున్న ఉద్యోగాలలో ఎంత ఉంది, మహా అయితే 20,000, 25,000, 30,000, అంతకుమించి ఎక్కువ ఉండదు కదా. దాంట్లో మనం అద్దె రెంట్లలో ఉంటాము, అద్దె ఇంట్లలో ఉంటాము, దానికి రెంట్ ఎంత పోతుంది, మన హెల్త్కి ఎంత పోతుంది, తినడానికి ఎంత పోతుంది, వచ్చిపోయే వాళ్ళకి ఎంత పోతుంది అనేది కూడా చూసుకోవాలి కదా, అన్నీ చూసుకోవాలి కదా. ఇప్పుడు చుట్టాలు ఒకటేసారి చెప్పి ఇంటికి రారు, సడన్ గా ఊడి పడతారు, ఏదో పెద్ద మన కాడ ఏదో పెట్టినట్టే ఊడి పడతారు. అలాంటి వాళ్ళని కూడా చూసుకోవాలి. కాస్త మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళకి కాస్త అటు ఇటు కొద్దిగా ఏదైనా లేకపోయినా కూడా మూతులు మొహాలు ఇలా తిప్పుకుంటారు, మళ్ళీ పక్కకి వెళ్ళి చెప్పుకుంటారు. సో ఏది ఉన్నా ప్రతి ఒక్కటి ఆడదాని చేతిలోనే ఉంటుంది కాబట్టి, ఆడవాళ్ళ చేతులలోనే ఉంటుంది కాబట్టి ఉన్నప్పుడే సరి చేసుకుంటూ సర్దుకుంటూ ఇంటిని గడుపుకుంటూ పోతే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. మీకు చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సేవ్ చేయండి. ఇంకా మీరు ఏమైనా సేవ్ చేస్తున్నారా? మీరు ఇంకా ఏమైనా జాగ్రత్తలు పడుతున్నారా? అలాంటి ఏమైనా జాగ్రత్తలు పడితే ప్లీజ్ నాకు కూడా చెప్పండి, నేను కూడా చేస్తాను. ప్లీజ్ నాకు కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా?
అందరూ ప్లీజ్ నా వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. ఇంకా నేను ఇంకా ఒక విషయం చెప్దాం అనుకున్నాను, కారం కూడా అవాయిడ్ చేద్దాం అనుకున్నాను. కారం ప్యాకెట్లు అవి ఎంత ఒరిజినాలిటీ ఉన్నాయో లేవో తెలీదు, ఆ కారంను కూడా అవాయిడ్ చేయాలనుకున్నాను. ఎందుకు 450 500 అండి కేజీ కారము, అవసరం ఏంటి అనుకున్నాను. అది కూడా తీసుకోవద్దు అని మైండ్లో పడిపోయింది. అలా అని కారం తీసుకొచ్చి పట్టిద్దామా, మిరపకాయలు తీసుకొచ్చి పట్టిద్దామా అని అంటే వాడి దగ్గరికి తీసుకెళ్ళి అన్నీ చేసి వాడి దగ్గర తీసుకెళ్ళి పట్టిస్తే వాడు కరెక్ట్గా ఇస్తాడంటే ఇవ్వడు. మళ్ళీ వాడు దాంట్లో పిండి కలిపో ఏది కలిపో ఇస్తాడు. ఇలా నేను కొట్టించి కూడా చాలా వరకు పురుగులు పడి కూడా ఉన్నాయి. అంటే నాకు అర్థమైపోయింది, కారంలో పురుగులు వచ్చింది, పసుపులో పురుగు వచ్చింది అని అంటే ఖచ్చితంగా వాడు పిండి కలుపుకుంటాడు. ఇంకా ఎక్కడ ఉందండి, ప్రతి చోట నకిలీ నకిలీ నకిలీ, ఒరిజినాలిటీ లేదు. ఇంకా నేను ఏం చేయాలి అన్నట్టు ఆలోచించి కారంని కూడా అవాయిడ్ చేసేసి పచ్చిమిరపకాయలని దంచి వేసేయడం, చింతపండుని అవాయిడ్ చేసేసి చింతపండుని కూడా అవాయిడ్ చేసేసి చింతకాయలు వచ్చినప్పుడు చింతకాయలను దంచి పెట్టుకొని అప్పుడప్పుడు వాడుకుందాము, ప్రతి ఒక్క దాంట్లో వేసుకుంటూ పులుపుని వాడుకుందాము, అది వాడేదానికంటే ఇదే బెటర్ కదా. మామిడికాయ టైంలో మామిడికాయలని ఎండబెట్టేసుకొని మంచిగా ఒరుగులుగా చేసి పెట్టుకుని డబ్బాలో పెట్టుకొని వాడుకునేటప్పుడు దాన్ని వేసేసుకుంటే బెటర్ ఏమో, ఇవన్నీ న్యాచురల్గా దొరుకుతాయి కదా. ఇంకా అలాంటి ఆలోచన వచ్చేసింది. సో మీకు ఇంకా ఏమైనా ఇలాంటివి తెలుస్తుంటే ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి, నాకు చెప్పండి ప్లీజ్, నేను పాటిస్తాను. ఇలాంటివన్నీ చేయాలి అని అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే పెరుగుతున్న రోజుల్ని బట్టి, పెరుగుతున్న ధరలను బట్టి మనల్ని మనము సెర్చ్ చేసుకుంటూ, మనల్ని మనం తగ్గించుకుంటూ, మనది మనము సర్దుకుంటూ పోతే బెటర్ అని నా ఆలోచన, నా ఇంటెన్షన్. మీకు ఇలాంటి ఏమైనా, మీరు ఇలాంటి ఏమైనా ఫేస్ చేసి ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు చెప్పండి ఇంకా మీకు ఏమైనా తెలిసి ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఖచ్చితంగా వీలైతే అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నించండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఓకేనా, bye. Thank you friends, thank you, bye.